జనాలు దాన్ని చూడని, నేను మాట్లాడింది తప్పు కాదు కదా, నేను ఎందుకు తీయాలి? నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావా? చేయి, వీడియోలు చేయి. నీతో పాటు నేను వీడియో చేస్తా, నీకోసం స్పెసిఫిక్గా టీంని పెడతా, నువ్వు చెప్పిన టీంనే పెడతా. అందరూ సినిమాలు గట్రా బలంగా చూస్తారు కాబట్టి సినిమా ఎగ్జాంపుల్ తీసుకుని మనం ఒక్కసారి మాట్లాడదాం. మనం పుష్ప 2 సినిమాలో ఒక సీన్ ఉంటుంది. అందులో ఒక సీన్లో అర్జున్ గారు వెళ్ళి షెకావత్, అదే పుష్ప క్యారెక్టర్ షెకావత్ అనే క్యారెక్టర్కి సారీ చెప్పాల్సి వస్తుంది. సారీ అదే తగ్గాల్సి వస్తుంది. ఆలోచిస్తాడు, సిండికేట్కి ఇదే బెటర్ కదా అని లోపల ఎక్కడో కొంచెం నమ్మి వెళ్ళి కొంచెం కష్టమైనా సారీ చెప్పి లేచి వెనక్కి వచ్చేస్తాడు. మిడ్ వే అద్దంలో చూసుకుంటాడు, ఎక్కడో లోపల మనం చేసింది కరెక్ట్ కాదు కదా అనిపిస్తే దాని తర్వాత ఏం జరుగుతుందో నేను మీకు సెపరేట్గా స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదని నేనైతే అనుకుంటున్నా.
ఇప్పుడు నాకు నీ కష్టం కనపడతాడా?
ఈ సీన్ గుర్తుపెట్టుకోండి, మనం మాట్లాడదాం, మనం దీని గురించి మాట్లాడదాం మనం. తర్వాత చిరంజీవి గారి సినిమా ఒకటి ఉంటుంది, స్టాలిన్ అని. మీలో చాలా 20 సంవత్సరాల క్రితం సినిమా అది, బట్ స్టిల్ కుటుంబానికి ఏమైనా అవుతుంది, ముఖ్యంగా అక్కకి ఏదైనా అవుతుంది అని చెప్పి ఖుష్బు గారు ప్లే చేస్తారు ఆ క్యారెక్టర్. వెళ్ళి క్షమాపణ అడగడానికి లేదా తగ్గడానికి లొంగడానికి ఫిక్స్ అవుతారు చిరంజీవి గారు. ప్రకాష్ రాజ్ గారి ఇంటికి వెళ్తారు. అక్కడ ఒక కుక్కకని చెప్పి ఒక సర్కిల్ లాంటిది ఒకటి గీసి అక్కడ అతన్ని నిలబెట్టి సారీ చెప్పమంటే అప్పుడు కూడా చాలా చాలా లోపల కొంచెం మనసుని చంపుకొని సారీ చెప్పడానికి ఫిక్స్ అయిపోయారని మనం అనుకుంటాం ఆడియన్స్లా. చిరంజీవి గారు డైలాగ్ చెప్పే ముందు ఒక మాట అంటారు, మీరు చాలా పెద్దోళ్ళు, ఎగ్జాక్ట్ డైలాగ్ నాకు గుర్తులేదు కానీ మీరు సమాజంలో పలుకుబడి ఉండాలి, కానీ కళ్ళు కొంచెం పెద్దవి చేసి నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే ముందు నాతో పెట్టుకొని తర్వాత నా ఫ్యామిలీ జోలికి రా, కాదు కూడదు అనుకుంటే ఓకే, కానీ ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే నేను ముందు, తర్వాత నా కుటుంబం.
ముందు నా మీద చెయ్యి వేసి ఆ తర్వాత మా వాళ్ళ జోలికి వెళ్ళు.